Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, మెడిసిన్ వాడుతున్న వాళ్ళు చాలా మంది నాకు కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా అడుగుతున్నది ఏంటంటే, హెవీ డోసెస్ అనేది ఎవరు వాడుకోవచ్చు, హెవీ డోసెస్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, దీని కాస్ట్ ఎలా ఉంటుంది, దీని కాంబినేషన్ ఎలా ఉంటుంది అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో చాలా మంది కూడా నేను చెప్పినప్పటికీ చాలా మంది డౌట్తో కూడా ఉండిపోతున్నారు. ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు అంటే అంగస్తంభన సమస్యలు కానివ్వండి, హస్తప్రయోగం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కానివ్వండి, ఈ హెవీ డోసెస్ ని ఎలా వాడుకోవాలి అంటే అది వారి యొక్క సమస్యను బట్టి, తీవ్రతను బట్టి, అది కూడా వారి యొక్క ఏజ్ని బట్టి మేము దీన్ని డిసైడ్ చేయడం జరుగుతుంది. దీని కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే ఇందులో రెండు రకాల హెవీ డోసెస్ ఇస్తాము మేము. ఒకటి 12,000 కోర్స్ ఉంటుంది. ఈ 12,000 కోర్స్ కూడా చాలా మంది కూడా రిఫర్ చేయొచ్చు. ఇది కామన్ గా 25 to 30 years లోపు ఉన్న వాళ్ళు అందరూ కూడా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని కాస్ట్ అంతా ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే దీనిలో గోల్డ్, అదేవిధంగా హీరా భస్వం, ఈ రెండు అంటే స్వర్ణ భస్వం, హీరా భస్వం రెండు కాంబినేషన్ రావడం అంటే వీటి భస్వాలు యాడ్ చేయడం వల్ల దీని కాస్ట్ అనేది ఇలా పెరగడం జరుగుతుంది. సో దీని వల్ల ఏమవుతుందంటే నరాల బలహీనతలు అన్ని తగ్గిపోయి హార్మోన్స్ అన్ని కూడా ఇన్బ్యాలెన్సింగ్ ఉన్నాయన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోయి మంచి పటుత్వాన్ని, బలాన్ని, ఒక మంచి తేజస్సుని కూడా ఇవ్వడానికి ఈ మాత్రలు, ఈ చూర్ణాలు చక్కగా ఉపయోగపడతాయి. దీనిలో మేము ఒక చూర్ణం ఇస్తాము. దీనిలో సుమారుగా 10 రకాల చూర్ణాలు, 4 రకాల భస్వాలతో దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటుగా 5 రకాల మాత్రలు, అంగం మీద నరాలకు బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి ఒక అద్భుతమైనటువంటి పద్ధతి మూలికలతో చేసిన ఒక ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. దీని కోర్స్ వచ్చేసి 12,000 రూపీస్ పర్ మంత్ ఉంటుంది. సో దీన్ని కంటిన్యూగా 3 to 4 months ఖచ్చితంగా వాడుకోవాలి. రిజల్ట్ వచ్చేసి 1 week to 10 days నుంచే మీకు స్టార్ట్ అవుతూ ఉంటుంది, మీకు తెలుస్తూ ఉంటుంది కూడా. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ కొంతమందికి ఏమవుతుందంటే బలహీనంగా ఉన్న వాళ్ళలో ఒక 1 వీక్ కొంచెం బాడీ పెయిన్స్, బాడీ హీట్ కావడం, లేదా హెడ్ ఎక్, బాడీ పెయిన్స్ ఇలాంటివి వస్తాయి. సహజంగా ఏదైనా పెయిన్ కిల్లర్ లాంటిది వేసుకున్నా కూడా సరిపోతుంది, లేదా 1 వీక్ తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, తర్వాత రావు ఇంకా. సో ఇకపోతే 20,000 course, this is very heavy doses. ఇది ఎలాంటి వరకు అంటే 1 మంత్ లో మ్యారేజ్ ఉంది, 2 మంత్ లో మ్యారేజ్ ఉంది అనుకునే వాళ్ళు, అదేవిధంగా లేట్ మ్యారేజ్ అంటే 30 ఎబో దాటిన తర్వాత లేట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు ఈ డోస్ అనేది ప్రిఫర్ చేస్తాము. దీనిలో చాలా సింపుల్, ఏం లేదు, దీనిలో పెద్దగా భయపడాల్సింది ఏమి ఉండదు. దీనిలో ఈ స్వర్ణ భస్వము, అదేవిధంగా హీరా భస్వం డోసేజ్ అనేది అధికంగా ఇవ్వడం అనేది జరుగుతుంది, అంటే డబుల్ డోసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని కాస్ట్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు వాటి కాంబినేషన్ లో తయారు చేసినటువంటి కొన్ని మాత్రల్ని, ఈ ఆయిల్ని, అదేవిధంగా ఇంత హెవీ డోస్ వాడే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోయి మంచి హెల్దీగా, పటుత్వంగా, మీన్స్ ఎరెక్షన్స్ మంచిగా ఇంప్రూవ్ అవడం, టైమింగ్ పెరగడము, అంగం చక్కగా గట్టిపడడం లాంటివి జరుగుతుంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు, హ్యాపీగా దీన్ని వాడుకోవచ్చు.
అంతేకాకుండా ఇది అందరికీ కూడా ప్రిఫర్ చేయము. ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళకు, అంటే టైం తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ కోర్సు మేము ప్రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా మీరు అమౌంట్ చెప్తుంటారు చాలా ఎక్కువగా ఉంటుంది అంటే, మేము ఇచ్చే కాంబినేషన్ అన్న మాత్రలు అనేటివి కూడా అంతే పవర్ఫుల్ గా ఉంటాయి కాబట్టి చాలా మంది రిజల్ట్ పొంది ఈ రోజు చాలా హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఈ మెడిసిన్ వాడుకున్న వాళ్ళలో చాలా మంది కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ఏజ్ ఎక్కువగా ఉంటే మెడిసిన్ వాడుకుంటూ సాధ్యమైనంత తొందరగా మీరు పెళ్లి చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే హార్మోన్స్ రొటేట్ అనేది పెరుగుతుంటుంది. మ్యారేజ్ కాకపోవడం వల్ల హార్మోన్స్ రొటేషన్ అనేది పెరగదు. కాబట్టి ఈ మాత్రలు వాడుకుంటూ మ్యారేజ్ కనుక మీరు త్వరగా చేసుకున్నట్లయితే, సాధ్యం తొందరగా చేసుకున్నట్లయితే మీకు ఈ ఫ్లోలో మీరు ఈజీగా హ్యాపీగా మీ లైఫ్ మొత్తం లీడ్ చేయగలుగుతారు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దీనివల్ల భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా ఫుడ్ అన్నీ కూడా మేమే గైడ్ చేస్తూ ఉంటాము. ఎనీ టైం మీకు డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. అండ్ కొంచెం బాడీ పెయిన్స్ అనేది సహజంగా రావడం జరుగుతుంది, దానివల్ల పెద్ద భయపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. చాలా మంది కూడా వాడుతున్నారు. అండ్ దీనికి సంబంధించినటువంటి ఆఫర్స్ కూడా మేము అందుబాటులో ఉంచాము. వాటి గురించి మీకు కావాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి దీనికి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ మీరు పొందవచ్చు. అట్లీస్ట్ ఒక్కసారి మీరు మమ్మల్ని కలవడానికన్నా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకసారి మీరు కలిస్తే మీ బాడీ తత్వం ఎలా ఉంది, మీకు బాడీ ఎలా ఉన్నారు, అదేవిధంగా మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ నాడీ పనితనం ఎలాగా ఉంది అనేది కూడా మాకు ఈజీగా అర్థమవుతుంది. అవసరమైతే మీకు కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ని, అదేవిధంగా కొంత కౌన్సిలింగ్ అనేది కూడా మేము అందించడం జరుగుతుంది. సో వీలైతే ఒకసారి ప్రయత్నించండి రావడానికి. ఒకవేళ చాలా దూరంలో ఉండి రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా తెప్పించుకునే ప్రయత్నం చేయండి. ప్రతి గైడ్ లైన్స్ అన్ని విధంగా, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి కౌన్సిలింగ్ అంతా కూడా మేము ఫోన్ ద్వారా అందిస్తాము. సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సమస్యతో బాధపడుతున్నప్పుడు ఎప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు. సాధ్యం తొందరగా దీన్ని క్యూర్ చేసుకుంటే అది ఇచ్చేటువంటి మనశ్శాంతి అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక మంచి లైఫ్ ని మనం కొనసాగించడానికి అటు పెద్దలు కానివ్వండి, ఇటు పిల్లలు కానీ, చేసుకున్న వాళ్ళు కానీ ఎవ్వరు కూడా బాధపడకుండా హ్యాపీగా ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ సమస్యలు ఉన్నా కామెంట్ ద్వారా తెలియజేయండి. సాధ్యమైనంత వరకు మీకు మంచి రిప్లై ఇవ్వడానికి, మంచి మెడిసిన్ సజెషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అండ్ లైక్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. దీనివల్ల మరెన్నో అద్భుతమైన వీడియోస్ని ప్రతిదాన్ని మీకు ముందరికి క్లియర్గా అర్థమయ్యే విధంగా తీసుకోవడానికి నాకు ఒక మంచి మోటివేషన్ అనేది కలుగుతుంది. Thank you.